పచ్చళ్ళు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ రోజు నేను చేసింది అయితే దోస ఆవకాయ నిల్వ పచ్చడి.
జస్ట్
జస్ట్ 10 మినిట్స్లో ఈ పచ్చడిని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
దీనికోసం
కోసం గట్టిగా ఉన్న ఒక దోసకాయని తీసుకుని చెక్కేసి లోపల ఉన్న గింజలన్నీ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి.
ఈ ముక్కల్ని
కొలుచుకుంటే నాకు ఈ చిన్న కప్పుతోటి 4 కప్పులు అయితే వచ్చాయి. 4 కప్పుల ముక్కలకి అరకప్పు వరకు మెంతిపిండి, 1 కప్పు కారం, అరకప్పు కంటే తక్కువగా ఉప్పు, 10-12 వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకుని వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు మెంతులు వేసుకుని ఒకసారి దీన్ని అంతా కలుపుకోవాలి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత అదే కప్పుతో కప్పు పావు నుండి కప్పున్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం ఇలాంటి పచ్చళ్ళు చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది.
ఇలాంటి
పచ్చళ్ళకి పప్పు నూనె అయితేనే టేస్టీగా ఉంటుంది కాబట్టి నేనైతే వేరుశనగ నూనె యూస్ చేశాను. దీన్ని అయితే మనం మూత పెట్టేసి ఒక డే అంతా వదిలేసి మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి ఉంటుంది.
నెక్స్ట్
దీన్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే బయట అయితే 20 డేస్ నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 మంత్స్ వరకు కూడా పాడవదు.
ఇలాంటి
సింపుల్ పికిల్స్ కోసం నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేసేయండి.